దేవాది దేవుడు మోహిని అవతారము తీసుకున్నటువంటి ఆ కొన్ని సంఘటనలోని కొంచెం ఘట్టాన్ని మనం ఈరోజు చూద్దాం. ఎప్పుడైతే మందర పర్వతాన్ని పాల సముద్రంలో ఉంచి భగవానుడు కూర్మ అవతారంలో కింద నిలబడి పైన వాసుకిని మందర పర్వతానికి చుట్టి దేవదానవులు ఇద్దరు చిలికినప్పుడు అందులో చాలా వస్తాయి. ఫైనల్గా అమృతం అనేది వస్తుంది. ఎప్పుడైతే అమృతం వచ్చిందో దాన్ని దానవులు దేవతల దగ్గర నుంచి లాక్కొని పరిగెత్తి వెళ్ళిపోతారు వాళ్ళు, వీళ్ళకి ఇవ్వకుండా. అప్పుడు దేవతలకు స్టన్ అయిపోయి వాళ్ళు భగవంతుని ప్రార్థిస్తారు. భగవంతుడు వెంటనే మోహిని అవతారంలో ఆవిర్భవిస్తాడనమాట. ఆ ఎలా ఉన్నాడు భగవానుడు అని చెప్పేదానికి పూమాలలతోనూ దీపములతోనూ సుగంధ ధూపములతోనూ అలంకరించబడిన సభా ప్రాంగణమున దేవదానవులు తూర్పు దిక్కుగా ఆసీనులైనంతటా సుందరమైన వస్త్రము దాల్చినది, విశాల నితంబరాభరణము వలన మందగమనము కలిగినది అయిన మోహినీమూర్తి కాలియందులు గల్లు గల్లుమని మ్రోగుచుండగా ప్రవేశించెను. అంటే అంతకుముందు ఏం జరుగుతుందంటే ఆ మోహిని అమ్మవారు ప్రత్యక్షం అవుతానే ఆమె దానవుల దగ్గరికి వెళ్తానే ఆమె చూస్తానే వాళ్ళు స్టన్ అయిపోతారు. అసలే అంత అందంగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడరు, ఆమె చూస్తా నేరుగా తీసుకొచ్చి ఆమె చేతిలో పెట్టేసి మీరే పంచండి అనేసి అనేస్తారు. అంత అందంగా ఉంటారనమాట ఆమె. అప్పుడు సరే నేను పంచుతాను, మీరందరూ వెళ్ళి కూర్చోండి అనేసి దేవతలంతా ఒక సైడ్ కూర్చోండి, దానవులంతా ఒక సైడ్ కూర్చోండి అని చెప్తుంది. వాళ్ళు అలా కూర్చుంటారు. అప్పుడు ఈమె ప్రవేశిస్తూ ఉండదు అనమాట లోపలికి ఆ అమృత కలశంతో. ఎలా ఉంది అనేది ఆకర్షణీయమైన నాసిక, చెక్కిళ్ళు, కనక కుండల మండితమైన కర్ణములు ఆమె ముఖబింబమును అత్యంత రమణీయముగా చేసినవి. మందగతితో చనువుచుండగా ఆమె స్తనములపైన చీర అంచు కొద్దిగా జారినది. తమను గాంచుచూ మందహాసము చేయుచున్నట్టి మోహినీ రూ మూర్తిని యొక్క ఆ సౌందర్య లక్షణాలను చూసి దేవదానవులు పూర్తిగా మోహితులైరి. హరిబోల్. అంత మాటల్లో వర్ణించలేనటువంటి అందంగా ఉంది అనమాట ఆమె. ఆమె ఎప్పుడైతే అలా వచ్చి ఒక చిరునవ్వు నవ్విందో అందరూ కూడా మోహితులైపోయారు. దానవులు సహజరీత్యా సర్పము వలె క్రూరులు కనుక అమృతమును వారికి పంచుట ఎంత మాత్రము సరికాదు. అది పాముకు పాలు పోయుట వలె ప్రమాదకరమైనది. ఈ రీతిగా భావించిన వాడై అచ్యుతుడు అమృత భాగమును వారికి వసగలేదు. ఈడ మోహిని అవతారంలో ఉండేది సాక్షాత్తు దేవాది దేవుడే కాబట్టి ఆయన ఇలా తలుస్తా ఉన్నాడు. ఏమంట, దానవులు సహజరీత్యాగానే సర్పం వంటి వాళ్ళు, అంటే అసుర లక్షణాలు అనేటివి పాము ఉండేటువంటి లక్షణాలతో సమానంగా పోల్చినారు వాళ్ళు. ఎందుకంటే ఈ పాముకు మనం పాలు పోసినప్పుడు కూడా దగ్గరికి పోతే అది కరుస్తుంది. యాక్చువల్గా దానికి కరవడం తప్ప వేరే తెలియదు. అదేవిధంగా ఈ దానవులకు మనం మంచి చేసినా కూడా వాళ్ళ నుంచి మనకు చెడే ఎదురవుతూ ఉంటుందన్నమాట. అది చెప్తా ఉన్నారు ఇక్కడ భగవంతుడు. అందుకని వాళ్ళకు అమృతం ఇస్తే ఇంకా ఇంకా చాలా పరిస్థితులు చాలా ఘోరం అయిపోతాయి కాబట్టి అందుకోసమని వాళ్లకు అమృతం ఇవ్వలేదు అనేసి చెప్తున్నారు అనమాట ఇక్కడ. తర్వాత మోహినీమూర్తి రూపమున ఉన్న జగత్పతి భగవానుడు అప్పుడు వేర్వేరు పంక్తులలో ఆసీనులై ఏర్పాటు చేసి దేవదానవులకు వారి స్థానమును అనుసరించి కూర్చోబెట్టెను. ఇద్దరిని కూడా వాళ్ళ వాళ్ళ స్థానాలు అంటే గొప్ప గొప్ప వాళ్ళు ముందు, తర్వాత అలా వాళ్ళ వాళ్ళ స్థానాలు బట్టి వాళ్ళను అందరినీ కూర్చోబెట్టారు. ఈ సైడ్ ఒక సైడ్ దేవతలు, ఇంకో సైడు దానవులను. మోహిని అమృత కలశమును తీసుకుని తొలుత దానవుల చెంతకేగెను. చూడు ఎంత ఎక్సలెంట్. ముందు దేవతల దగ్గరికి వెళ్ళా, ఎవరి దగ్గరికి వెళ్ళింది? దానవుల దగ్గరికి వెళ్ళింది. తీయని మాటలతో మురిపించి అమృత భాగము ఇవ్వక వారిని వంచించినదై ఆమె ఆ అమృతమును దూరముగా కూర్చొని ఉన్న దేవతల కొసగి వారి అసక్తత, ముసలితనము, మృత్యువుల నుండి దూరము కావించెను. అమృతం తాగితే ఏమొస్తాయంట? శక్తి వచ్చేస్తుంది. అంటే అశక్తి అనేది పోతుంది, శక్తి వస్తుంది, అంటే మంచి పవర్ వస్తుంది, ముసలితనం పోతుంది, ఓల్డ్ ఏజ్ అనేది లేదు, ఎప్పుడు యవ్వనంలోనే ఉంటారు. మృత్యువు అనేది కూడా రాదు, వాళ్ళు ఎప్పుడు బతికే ఉంటారు అనమాట. చావు అనేది చావు లేకుండా, మృత్యువు లేకుండా, ఈ మూడు వస్తాయన్నమాట ఏది అమృతం తాగితే. అయితే ఈ దానవులను మంచి మాటలతో వాళ్ళ నుంచి అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళింది అనమాట వాళ్ళను. తర్వాత రాజా, మోహిని న్యాయమునర్చినను అన్యాయమునర్చినను అంగీకరింతమని వాగ్దానం మొసగిచ్చినందున ఆ మాట నిలబెట్టుకొనుటకు, తమ సమత్వమును ప్రదర్శించుటకు, స్త్రీతో జగడమాడుట తప్పించుకొనుటకు వారిప్పుడు మౌనము వహించిరి. ఈయన ఎంత మోహితంగా ఉంటారో అంత మో అంత అందంగా ఉండేవాళ్ళు చెప్పేటప్పుడు ఏం పర్వాలేదు, ముందు వాళ్ళకే పోసింది, ఏం కాదు, నో ప్రాబ్లం అని అనేసి వాళ్ళ దగ్గర అనిపించింది అనమాట. ఆ మాట నిలబెట్టుకునే దానికోసం ఈ వాళ్ళు పోస్తూ ఉన్నాడు కదా, అదేంది ముందు వాళ్ళకి పోస్తున్నారే అని అనలేరు, పర్వాలేదు నువ్వు ఎవరికి మీద ముందు పోసినా నో ప్రాబ్లం అని వాళ్ళ దగ్గర అనిపించుకున్నాడు కదా. అందువల్ల వాళ్ళు ఏం మాట్లాడినా అంత అందమైన ఆమె మనకు దూరం అయిపోతుందేమో అనేసి భయంతో వాళ్ళు సైలెంట్గా అయిపోయినారనమాట. ఎందుకంటే ఆమె మీద అంత ఇష్టం ఉండదు వాళ్ళకు. దానవులు మోహినీమూర్తి పట్ల అనురాగము, ఒక రకమైన విశ్వాసమును పెంచుకొని ఉండిరి. ఎట్లయినా కానీ ఈమె మనకే దక్కుతుంది అనేటువంటి ఒక విశ్వాసం ఉండదన్నమాట వాళ్ళకు. ఆ సంబంధము చెడిపోకూడదనే భయముతో వాళ్ళు మనం ఏం మాట్లాడినా ఇప్పుడు ఆమెతో మనకు స్నేహం చెడిపోతుందేమో అనేసి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అందువలన వారు ఆమె పట్ల పూర్తిగా గౌరవం చూపుచూ, ఆయన నువ్వు ఎందుకు వాళ్ళకు పోస్తున్నావని గట్టిగా కసిరించుకుంటే ఆమె ఎక్కడ మనకు దూరం అయిపోతుందో అనే ఉద్దేశంతో దానవులు సైలెంట్గా ఉండిపోయారనమాట. రాహు అనేది దానవుడు చంద్ర సూర్యగ్రహణాల కారణమైన వాడు. ఈ రాహు అనేటువంటి దానవుడు దేవతా రూపమున దేవతల మధ్య చేరి అమృతపానము చేసెను. ఒక్కడు మాత్రము వాడికి మంచి ప్లాన్ వచ్చింది, ఐడియా వచ్చింది. దానవుడు లేకుండా దేవతలుగా కానీ వేషం వేసుకున్నానంటే ఆ విధంగా వాళ్లకు ఏ రూపంగా అంటే ఆ రూపం మారుతూ ఉంటారు కదా వాళ్ళు. దేవత రూపంగా మారినాడు. వచ్చి దేవతల మధ్యలో వచ్చి కూర్చొని అందరితో పాటు అతను కూడా తాగేశాడు అమృతం చేయి పట్టుకొని. ఎవరునూ అతన్ని గుర్తించలేదు. తీసుకున్నాడు, చేతిలో పోసుకుని నోట్లో పోసుకున్నాడు, ఎవరు గుర్తించలా. అసలు దేవదేవుడు కూడా గమనించలేదంట. అది చూడు, వెళ్తూ పోస్తూ పోస్తుండేటప్పుడు దేవదేవుడు కూడా గమనించలే. కానీ అతని పట్ల గల నిత్య వైరము వలన సూర్యచంద్రులు ఆ పరిస్థితిని ఎరుగగలిగిరి. ఈ ఈడంటే ఎప్పుడు వీళ్ళిద్దరికి ఇష్టం ఉండదు, ఎప్పుడు వైరమే ఉంటుంది ఎవరికి, సూర్యచంద్రులకి. అందుకని ఈయన్ని ఎప్పుడు గమనించుకుంటా ఉంటారు కాబట్టి వీళ్ళు కనుక్కున్నారు ఈడు ఈడు తాగుతున్నాడని. ఆ విధంగా రాహు పల్లి రాహు పట్టుబడెను. వెంటనే వాళ్ళు భగవంతుడు చెప్పేసినారు, ఈడు రాక్షసుడు దేవతా రూపంలో వచ్చినాడు ఈడుగాని. దేవదేవుడగు హరి అత్యంత వాడి అయిన చక్రమును ప్రయోగించి వెంటనే రాహు శిరమును ఖండించెను. ఎప్పుడైతే వాళ్ళు ఈడు దేవతలు కాదు, రాక్షసుడు దేవతా రూపం తీసుకుని తాగేస్తున్నాడు అని అని ఎప్పుడైతే సూర్యచంద్రులు చెప్పారో వెంటనే ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా భగవంతుడు తన విష్ణు చక్రంతో వాడి యొక్క తల ఖండించేసాడు అనమాట. జై విష్ణు భగవానికి జై, మోహిని అవతారానికి జై. అలా ఎప్పుడైతే దానవుని యొక్క శిరం ఖండించబడగా అతని దేహము అమృత స్పర్శ లేనిదై ప్రాణరహితమయ్యను. అది ఎప్పుడైతే తాగాడో గొంతు కానించి ఇంకా కిందికి దిగల, అది వెంటనే కట్ చేశాడు కాబట్టి ఆ అమృతం అనేది శరీరానికి తగలలేదు కాబట్టి శరీరం ఏమో ప్రాణం లేకుండా ఉండేది అయిపోయింది. అయినను అమృత స్పర్శచే రాహు శిరము అమరమయ్యను. అమృతం వల్ల, ఆ స్పర్శ వల్ల అతని యొక్క తల మాత్రము అమరమయ్యానంటే ఎప్పటికీ ఇంకా అది ఉంటుంది అనమాట. అమరత్వం అయినప్పుడు దానికి ఏదో ఒక పోస్ట్ ఇవ్వాలి కదా, అప్పుడు అందుకని ఆ బ్రహ్మదేవుడు దానికి ఒక గ్రహముగా అంగీకరించిన, ఆ తలకు ఒక్కదానికి ఒక గ్రహంగా అంగీకరించినారు. రాహువు సూర్యచంద్రులకు నిత్య వైరి కనుక పూర్ణిమ అమావాస్యల యందు వారిపై దాడి చేయుటకు సదా యత్నించుచుండును. కాబట్టి అమావాస్య పౌర్ణమి ఈ రెండు టయాల్లో ఇతను ఎక్కువగా వీళ్ళ మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాడంట. దేవదేవుడు ముల్లోకాలకు ఉత్తమ మిత్రుడు. ఈ సృష్టి మొత్తానికి కూడా భగవంతుడు మిత్రుడు. సుహృదం సర్వభూతానాం అని అంటాం మనం. సుహృత్ అంటే ప్రాణ స్నేహితుడు అనమాట. భగవంతుడు మనకు అందరి స్నేహితుల కంటే కూడా ప్రాణ స్నేహితుడు అనమాట భగవంతుడు. శ్రేయోభిలాషి, మన మంచియే కోరుకుంటాడు ఎప్పుడూ భగవంతుడు. దేవతలు అమృతపానం పూర్తి చేసినంతటా అతడు దానవుల ఎదుట తన స్వరూపమును ప్రకటమయ్యను. జయ శ్రీ శ్రీ విష్ణు భగవానికి జై. ఎప్పుడైతే ఆ అమృతం పంచేది పూర్తి అయిపోయిందో వెంటనే దయామయుడైనటువంటి విష్ణు భగవానుడు శంకుచక్ర గదా పద్మాలు ధరించి అత్యంత సుందరంగా వాళ్ళ ముందు ప్రత్యక్షమైనాడు స్వరూపంతో. ఇక్కడ ఒక విషయం చెప్తున్నారు. దేశము, కాలము, హేతువు, ప్రయోజనము, కర్మ, కోరిక అనేది అంశములన్నీను దేవదానములకు ఒకటే అయినను దేవతలకు ఒక ఫలము లభించగా దానవులకు వేరొక ఫలము లభించినది. చూడు, అందరూ అదే ప్రదేశంలోనే ఉన్నారు, అదే టైంలోనే ఉన్నారు. ఇద్దరు కూడా హేతు అంటే కారణం ఏంది? అమృతం కోసమే ఇద్దరు ప్రయత్నం చేస్తున్నారు. ప్రయోజనం, ఆ ఫలితం కోసం ఇద్దరు కూడా అదే ఫలితం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. అమృతం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అదే ఫలితం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. చేస్తున్నారు ఇద్దరు అదే కర్మే. ఒక సైడ్ ఒకరు పట్టుకున్నారు, ఇంకో సైడ్ పట్టుకుని లాగుతున్నారు తోకను పట్టుకొని. అంటే అదే కర్మ చేశారు ఇద్దరు. ఇద్దరికి ఒకటే కోరిక, ఎప్పుడెప్పుడు అమృతం తాగుదామని. అన్నీ సరి సమానమే అయినప్పటికీ దేవతలకు మాత్రం అమృతం దొరికింది, అసురులకు అమృతం దొరకలేదు. అంటే వేరొక ఫలితం వచ్చింది. ఎందుకు అలా జరిగింది అని అంటే దానికి సమాధానం చెప్తున్నారు. దేవతలు సదా భగవంతుని యొక్క పాద ధూళిని ఆశ్రయించారన్నమాట. వాళ్ళు అంటే ఎప్పుడు పాదాల దగ్గరే ఉంటారు వాళ్ళు. ఆ దేవతలు భగవంతుడి యొక్క ఏ చిన్న విషయం వచ్చినా భగవంతుడికే చెప్పుకుంటారు వాళ్ళు, భగవంతుని మీదనే ఆధారపడతారు అనమాట. అంతగా భగవంతుడు అంటే ఇష్టం ఉంది దేవతలకు. అందువలన అతి సులభముగా అమృతము వాళ్ళు పొందగలిగిరి. చూసారా, ఎప్పుడైతే నిత్యము భగవంతుణ్ణి మనం ఆశ్రయించున్నట్లయితే అది చాలా గొప్పదైనప్పటికీ కూడా ఎంతో సులభముగా భగవంతుడు మనకు అందిస్తాడు అనే దానికి ఇక్కడ ఒక నిదర్శనం. కానీ భగవంతుని యొక్క పాదపద్మాలను ఆశ్రయించని కారణమున దానవులు వాళ్ళు కోరిన ఫలితం వాళ్ళు సాధించలేకపోయిరి. దానవులు ఎప్పుడు శ్రీహరిని ఆశ్రయించరు వాళ్ళు. వాళ్ళు శివభగవాను ఇంకొకరు ఇంకొకరు ఎవరు ఆశ్రయిస్తారే కానీ ఆ తపస్సు చేసి వాళ్ళ శక్తి మీద ఆధారపడాలని చూస్తారే కానీ భగవంతుని యొక్క పాదాల దగ్గర ఆయన శరణు వేడుకోవాలనే భావన వాళ్ళకి లేని దానివల్ల వాళ్ళకు అమృతం పొందలేకపోయారు. ఎప్పుడూ భగవంతుని ఆశ్రయించి ఆయన చెప్పినట్టు ఇన్స్ట్రక్షన్లు ఇస్తూ ఉంటారు అనమాట, మీరు ఇలా చేయండి అని. ప్రతి ఒక్క ప్రాబ్లం వచ్చినప్పుడు ముందు బ్రహ్మదేవుడిని అడుగుతారు, మాకు ఈ ప్రాబ్లం వచ్చిండదని. చాలా వరకు బ్రహ్మదేవుడు దానికి సమాధానాలు ఇస్తూ ఉంటాడు. ఒక్కోసారి బ్రహ్మదేవుడి నుంచి కాని పక్షంలో ఆయనతో కూడా కలిపి దేవతలతో పాటు బ్రహ్మదేవుడు కూడా కలిసి అప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆయన అందరికీ కలిసి ఒక పరిష్కారం చెప్తూ ఉంటారు అనమాట. ఎప్పుడు అందరూ బ్రహ్మతో సహా అందరూ కూడా భగవంతుని దేవాదేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటారు అన్నమాట ఇక్కడ. కాబట్టి మనము కూడా ఎప్పుడు మనం ఇక్కడ ఇంతకుముందే చెప్పారు, సుహృత్ అందరికీ ప్రాణ స్నేహితుడు మరియు శ్రేయోభిలాషి అయినటువంటి శ్రీ శ్రీ కృష్ణ భగవానుడు, శ్రీ నారాయణుడు, విష్ణు భగవానుడు, ఆయన్ను మనం ఆశ్రయించినట్లయితే, ఆయన యొక్క పాదాలను మనం గట్టిగా పట్టుకున్నట్లయితే, ఆయన యొక్క భక్తియుత సేవలో పాల్గొంటూ ఉన్నట్లయితే, భగవంతుని నామాన్ని నిత్యము మనం జపిస్తూ ఉన్నట్లయితే, ఆయన తలంపులు ఆయన యొక్క లీలలను మనం ఎప్పుడూ స్మరిస్తూ ఉన్నట్లయితే భగవంతుడు అన్ని విధాలా మనకు రక్షణ కల్పించడమే కాకుండా మనల్ని ఎప్పుడెప్పుడు ఏమేం అవసరమో ఇస్తాడు.
ఎంతో గొప్ప వాళ్ళు సాధించలేనిది కూడా మనకు భగవంతుడు అతి సులభంగా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా గుర్తించుకొని నిత్యము భక్తియుత సేవలు ఉండేటువంటి భాగ్యం మనకు కలిగించమని గురుదేవుల్ని భగవంతుని యొక్క పాదపద్మాలు పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భాగవతము అష్టమ స్కందము తొమ్మిదవ అధ్యాయము పదహారు శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు. మోహిని అవతార మహాఘటానికి జై. శ్రీ భాగవత్ పఠన మహామహోత్సవ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.